రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ఫలితాల నేపథ్యంలో tenali పట్టణంలోను రూరల్ మండల గ్రామాల్లో శాంతి భద్రతల పర్యవేక్షణలో పోలీసు శాఖ విస్తృత చర్యలు చేపట్టింది. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకుంది.
tenali నియోజకవర్గ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో tenali పట్టణంలో వ్యాపార సంస్థలు తమ వ్యాపార కార్యకలాపాలను నిలిపివేశాయి. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు శాఖ tenali నియోజకవర్గంలో పటిష్టమైన చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా డీఎస్పీ ఎం రమేష్ తో పాటు సీఐలు, ఎస్ఐలు పట్టణంలో పర్యటించారు. అంతేకాకుండా పలుచోట్ల పోలీసు పికెట్లు ఏర్పాటు చేయడంతో పాటు పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఎం రమేష్ మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో పట్టణంలో ఎక్కడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని చెప్పారు. అంతేకాకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, థర్టీ పోలీస్ చట్టం అమల్లో ఉందని చెప్పారు. బహిరంగంగా గాని గుంపులుగా ఉండటం నిషేధమని, బాణసంచా వంటి కాల్చకూడదని అన్నారు. ఇందుకు ప్రజలు కూడా సహకరించాలని డీఎస్పీ కోరారు.
అండి, ఈరోజు కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి కౌంటింగ్ తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చింది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. మొత్తం నా కాన్స్టిట్యున్సీ సంబంధించి నా సబ్ డివిజన్కి సంబంధించినటువంటి tenali కాన్స్టిట్యున్సీ అండ్ పొన్నూరు కాన్స్టిట్యున్సీలో అన్ని చోట్ల కూడా ఎక్కడైతే గొడవలు జరిగే జరిగే అవకాశం ఉన్న చోట అన్ని చోట్ల కూడా పికెట్స్ పెడతాం జరిగింది. ఇరవై ఆరు పికెట్స్ పెడతాం జరిగింది. అలాగే పదమూడు మొబైల్స్ లో మూమెంట్ కూడా ఇస్తున్నాము. అలాగే విలేజ్ విలేజ్లో కూడా కొన్ని ఎక్కడైతే గొడవలు జరిగే అవకాశం ఉన్నాయో అక్కడ కూడా పికెట్స్ పెడతాం జరిగింది. ఆ రూరల్కి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ కూడా పెట్రోలింగ్ ముమ్మరంగా తిరుగుతున్నారు. అన్ని చోట్ల కూడా ప్రస్తుతం వరకు అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా ఉంది. అయితే విక్టరీ పొజిషన్ అనే అంశానికి వచ్చేటప్పటికి పర్మిషన్ లేకుండా మట్టుకి ఎవరు కూడా రోడ్ల మీద క్రాక్ గుమ్ము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, తర్వాత సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఎవరు కూడా గ్యాదరింగ్ అవ్వకూడదు. పర్మిషన్ లేకుండా ఎటువంటి క్రాకర్స్ కాలుస్తాం కానీ లేకపోతే ఇతర సంబరాలు చేసుకుంటాం కానీ అవన్నీ కూడా ఉండవు. అలా ఎవరైనా చేస్తే మట్టుకి ఇమీడియట్గా వీడియోగ్రఫీ తీసి కన్సర్న్ వారిపై కేసెస్, క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పేసి విన్నవిస్తూ అన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా పోలీసు వారికి చట్టానికి సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఈ రెండు నియోజకవర్గాలు ఉండాలని చెప్పేసి నేను.